ముందుకు వచ్చేయండి. అందిస్తూ మాకు స్పాన్సరింగ్ చేస్తూ మమ్మల్ని ముందు నుండి నడిపిస్తున్న నాయకులందరికీ, అలాగే ముఖ్యంగా మా రాజా రమేష్ అన్నయ్యకి, మేము ఎప్పుడు టోర్నమెంట్ పెట్టినా మాకు ప్రతి టోర్నమెంట్లోనూ ముందుండి నడిపించే రాజా రమేష్ గారు, అలాగే మా ప్రతి ఈవెంట్లోనూ మా స్వచ్ఛంద సేవా సంస్థ కార్యక్రమాల్లోనూ, అలాగే మా క్రికెట్ టోర్నమెంట్ ప్రతి ఈవెంట్లోనూ మా బొడ్డు రాజు బొడ్డు అమ్మిరాజు గారు కూడా మాకు ఎంతగానో సహాయ సహకారాలు అందిస్తూ మాకు ఫైనాన్షియల్గా తోడ్పాటు అందిస్తున్నందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
Team numbers రండమ్మా, runners.
అలాగే ట్రోఫీని కూడా అందజేయవలసిందిగా అమ్మిరాజు గారిని అలాగే రాజా రమేష్ అన్నని కోరుతున్నాం. సెకండ్ ప్రైజ్ విన్నర్ చేస్తున్నారు మన ముప్పిడి వెంకటేశ్వరరావు గారు ఎమ్మెల్యే గారి పేరు మీద శ్రీ బొడ్డు అమ్మిరాజు గారు ఐదు వేల రూపాయలతో విన్నర్స్కి ట్రోఫీస్ అందజేశారు. విన్నర్స్కి ట్రోఫీస్ అందజేసిన శ్రీ బొడ్డు అమ్మిరాజు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. First prize prize money sponsor అయినటువంటి శ్రీ దుద్దుపూడి రాజా రమేష్ గారు. నవీన్ లెవెన్స్ కొవ్వూరు పదిహేను వేల రూపాయలు మరి అలాగే ట్రోఫీని కూడా అందుకుంటున్నారు కెప్టెన్ నవీన్. కంగ్రాట్స్. నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మీరు ప్రతి టోర్నమెంట్లోనూ మన కొవ్వూరుని ఖ్యాతిని పెంచవలసిందని కోరుతున్నాను. అలాగే మన సన్ రైజ్ క్రికెట్ టోర్నమెంట్లో కూడా చాలా ఈవెంట్స్లో ఫైనల్కి వచ్చారు. అలాగే చాలా సింపుల్గా స్టార్ట్ చేసి ఈరోజు ఫైనల్కి వచ్చిన వేములూరు టీం కూడా నా హృదయపూర్వక అభినందనలు. ప్లేయర్స్ అందరికీ
Super super team, super challenging team.
చాలా చక్కని చాలా చక్కని పోటీ ఇచ్చారు. వాళ్ళ ఫైనల్ మ్యాచ్ అంటే ఫైనల్ మ్యాచ్లా జరిగింది. మంచి పోటీ ఇచ్చారు వేములూరు. అండ్ మీరు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా అమిరాజ్ గారిని కోరుతున్నాను.
అండి. చాలా కాలం తర్వాత గ్యాప్ తీసుకుని సక్సెస్ఫుల్గా టోర్నమెంట్ రన్ చేసినందుకు సన్ రైజర్స్ వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ప్లేయర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మ- ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుని మన కొవ్వూరిని ముందుకు తీసుకెళ్లాలని క్రీడల్లో ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఆ, కొవ్వూరు వేమలూరు పోటీ పడి కొవ్వూరు విన్ అయింది అంటున్నారు. నాకు పెద్ద తేడా ఉండదు, ఎందుకంటే కొవ్వూరు బ్రదర్స్ అయితే వేమలూరు కజిన్స్, ఎందుకంటే అక్కడే పొలాలు కదా. సో కానీ ఒక చిన్న పల్లెటూరు నుంచి వచ్చి సెకండ్ వచ్చారంటే ఎథికల్గా మీరు విన్ అయినట్టు, చాలా బాగా ఆడారంటున్నారు మా వాళ్ళు చెప్తున్నారు, చాలా స్పోర్టివ్గా ఆడారు, చాలా బాగా ఆడారు అని చెప్పేసి. అండ్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే మీరు చాలా మిమ్మల్ని అలా ఎక్స్పెక్ట్ చేయలేదట వీళ్ళు ఎవరు. అప్పుడు సెకండ్ అంటే నెక్స్ట్ టైం డెఫినెట్గా ఫస్ట్ వస్తారు. ఇంకా కొవ్వూరు మనల్ని మనం పొగుడుకోకూడదు కదా. సో చాలా బాగా ఆడారు. ఆ, నేను మ్యాచ్ చూద్దాం అనుకునేసరికి ఎవరో రిలేషన్స్ వచ్చారని చెప్పి రాలేకపోయినా, బట్ నెక్స్ట్ మ్యాచ్ చూస్తాను. అండ్ మా వైపు నుంచి ఏంటి అంటే పొలిటికల్ వైపు నుంచి చాలా సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం అనుకుంటానే ఉన్నాం, కానీ ఒక మంచి గ్రౌండ్ అయితే ఇవ్వలేకపోతున్నాం. లక్కీగా నెక్స్ట్ టైము గ్యారంటీకి దాని మీద దృష్టి పెడతాం. ఒక గ్రౌండ్ని ఐడెంటిఫై చేయడం కూడా జరిగింది. సో ఆ గ్రౌండ్ని రైల్వేస్ అవటంతో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, దాన్ని మాట్లాడి గ్యారంటీ మనం ఆ గ్రౌండ్ తీసుకున్నట్టయితే డెఫినెట్గా చాలా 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 మంచి ప్లేయర్స్ మన దగ్గర నుంచి వస్తారు. వాలీబాల్లో చూసాం కదా మనం, నేషనల్స్ ఆడుతున్నారు కూడా ఉన్నారు, మన కొవ్వూరు నుంచి నేషనల్ రైల్వేస్ నుంచి ఆడేవాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ నుంచి. సో అలాంటి మంచి ప్లేయర్స్ ఉండాలి. అండ్ నా వైపు నుంచి మీకు చెప్పేది ఏంటంటే విన్ అయ్యామా లేకపోతే ఫెయిల్ అయ్యామా అనేది ఇంపార్టెంట్ కాదు, నిజాయితీగా ఆడామా లేదా అనేది ఇంపార్టెంట్. లైఫ్లో ఎప్పుడు అది మర్చిపోవద్దు. మనం ఏది చేసినా సరే నిజాయితీగా చేయాలి. ఓడిపోయినా ఏం నష్టం లేదు, మనం పడుకుంటే నిద్రపోతారు, అర్థమైందా? సో ఆల్ the best. మీరు ఇంకా ఇంకా బాగా ఆడాలి. నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచి టోర్నమెంట్ పెట్టడానికి ట్రై చేస్తాం. ఆ, ఇంకా ప్రైజ్ మనీ పెంచుతాం, ఇంకా ఎంకరేజ్ చేద్దాం, ఇంకా గ్రాండ్గా ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ చేద్దాం. All the best Kovvur team and Vemuluru team. Thanks for coming.